శునకేశ్వర్ ఫిఫ్త్ ఫ్లోర్ నుంచి కిందకు పడడంతో సాగర్ని చూసి ఆ గదిలో ఉన్న వాళ్ళంతా భయపడిపోవడం మొదలుపెట్టారు. కాసేపటికి ఆలోచనలో నుంచి తేరుకున్న కేదార్ వెంటనే తన మనుషుల వైపు చూసి, మీరింకా ఇక్కడ నిలబడి ఏం చేస్తున్నారు? ముందు ఆ శునకేశ్వర్ పరిస్థితి ఎలా ఉందో చూడండి. వెంటనే అంబులెన్స్ని పిలవండి అని ఆర్డర్ వేశాడు. కాని సాగర్ అతని ఆదుర్దాను పట్టించుకోకుండా తన ఎదురుగా మోకాళ్లపై ఉన్న వాళ్ళ వైపు చూసి, కులదీప్, ప్రతాప్, ఇప్పుడు చెప్పండి, మీరేమనుకుంటున్నారు అని నవ్వుతూ అడిగాడు. చూడు సాగర్, నువ్విప్పటికే చాలా చేశావు. నువ్విలాగే చేస్తూ పోతే తప్పకుండా పోలీసులు వస్తారు. అప్పుడు నీవు చేసిన దానికి అనుభవించి తీరాలి. నా మాట విని ఇప్పటికైనా ఈ విషయాన్ని ఇంతటితో వదిలేయ్ అని లోలోపల భయపడుతూనే పైకి మాత్రం మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తూ సాగర్ను హెచ్చరించాడు Pratap Varma. Sagar one man show చూసి అతడికి అప్పటికే ప్యాంటు తడిసిపోయింది. ఇప్పటికైనా సాగర్ని ఆపకపోతే ఎక్కడ తనమీద అతను పడతాడోనని నిలువెల్లా వణికిపోయాడు. తనపై సాగర్ కనుక దాడి చేస్తే తన బతుకు బస్టాండేనని గాబరా పడ్డాడు. అరే చుప్! నేనేమైనా లైన్ క్రాస్ చేసి ప్రవర్తించానా? ప్రతిదీ అరటిపండు ఒలిచి చెప్పినట్లుగా చెప్పి మరీ చేశాను. ఇప్పుడు ఆపమని ఎందుకంటున్నావ్? అంటే నన్నే భయపెట్టాలని ట్రై చేస్తున్నావా అని లోలోపల కన్నింగా నవ్వుతూ పైకి మాత్రం మొహం చిట్లిస్తూ అడిగాడు సాగర్. ఇప్పటికే స్వప్నలో గ్రూప్ కంపెనీలో ప్రాబ్లం గురించి ఎంక్వైరీ చేయమని తన మనుషుల్ని పంపించాడు సాగర్. ఆ ఎంక్వైరీలో తన కంపెనీని దివాలా తీయించాలనుకునే ప్లాన్ వెనుక సూత్రధారులు ప్రతాప్తో పాటు కౌశిక్, కులదీప్, శునకేశ్వర్ అని తెలిసింది. అందుకే సాగర్ వాళ్ళ నలుగురితో ఆట ఆడాలని ముందే డిసైడ్ అయ్యాడు. అనుకున్న ప్రకారమే వాళ్లకు చుక్కలు చూపించడం మొదలుపెట్టాడు. దాంతోపాటే తన కంపెనీని నిలబెట్టడానికి అవసరమైన చర్యలు కూడా మొదలుపెట్టాడు. అందులో భాగంగానే కారుణ్య దగ్గర్నుండి వెయ్యి కోట్ల డబ్బు రాబట్టాడు. ప్రస్తుతం ప్రతాప్ పోలీసుల పేరు చెప్పి తనను బెదిరించాలని చూడడంతో సాగర్ ఒక్కసారిగా పెద్దగా నవ్వి, పోలీసుల పేరు చెప్పి నన్ను బెదిరిస్తావా? సరే, నువ్వు పోలీసులకు కాల్ చేయాలనుకుంటే చెయ్యి. వాళ్ళొచ్చిన తర్వాత నువ్వు చేసిన ఫ్రాడ్కి సంబంధించిన అన్ని సాక్ష్యాధారాలను వాళ్ళ ముందు పెడతాను. ఇందులో మిగతా వాళ్ళు జైలుకు వెళ్ళి బెయిల్ మీద బయటకు రావచ్చు. కానీ నిన్ను మాత్రం జీవితాంతం జైలు నుంచి బయటకి రాకుండా చేస్తాను. ఏది కావాలో నువ్వే ఆలోచించుకో. నీకు మరో అరగంట టైం ఇస్తున్నాను ఆ తర్వాత శునకేశ్వర్కి పట్టిన గతే నీకు కూడా పడుతుంది అని మ్యాగ్నెటిక్ వాయిస్తో గంభీరంగా అన్నాడు. అతని మాటలు విని రజిత వెంటనే వణికిపోతూ అతనికి ఏదో చెప్పబోయింది. అయితే అంతలోనే మేనక ఆమె చేయి పట్టుకుని ఆపి వద్దన్నట్లుగా సైగ చేసింది. ఇక ఆ ప్రైవేట్ రూంలో మిగతా వారంతా సైలెంట్గా టేబుల్పై ఉన్న సాగర్ ఫోన్ వైపు గుటుకలు వేస్తూ చూడసాగారు. రెడ్ వైన్ బాటిల్ తీసిన సాగర్ తన టేబుల్పై ఉన్న ఖరీదైన గ్లాస్లో పోసి అందరి వైపు ఓ లుక్కు వేశాడు. తన వైపు షాకింగ్గా చూస్తున్న వాళ్ల వైపు తేలికగా చూస్తూ గ్లాస్లోని వైన్ను సిప్ చేశాడు. ఇంతలోనే అతని ఫోన్ రింగ్ అయింది. క్యాజువల్గా ఫోన్ లిఫ్ట్ చేసిన అతను స్పీకర్ ఆన్ చేశాడు. ఫోన్ ఎవరు చేశారోనని అక్కడున్న వారిలో ఉత్కంఠ తారాస్థాయికి పెరిగిపోయింది. Hello, this is Sagar. అటువైపు ఎవరు అని వ్యంగ్యంగా అడిగాడు సాగర్. నేను జాఫర్ ఖాద్రీని. నీ ముందున్న ప్రతాప్ వర్మను విడిచిపెట్టు. ఇప్పటికే నీ పేరు ఈ హైదరాబాద్ సిటీలో మార్మోగిపోతుంది. చేసింది చాలు, ఇంకా ఎక్కువ చేయాలని ట్రై చేయకండి అని చాలా మృదువుగా తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటున్నట్లుగా అటువైపు నుంచి వాయిస్ వినపడింది. సిటీలోనే టాప్ మోస్ట్ వ్యక్తుల్లో ఒకరైన జాఫర్ ఖాద్రీ సాగర్కి ఫోన్ చేశాడా అని అక్కడున్న వారంతా తెల్లబోయి చూశారు. వారికి అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాలేదు. జాఫర్ ఖాద్రీనా? అయితే ఏంటి? అసలు ఆ పేరు నేను ఎప్పుడూ వినలేదు. దమ్ముంటే నా ముందుకు వచ్చి మాట్లాడు. ఇలా ఫోన్ చేసి నాకే ఆర్డర్స్ ఇచ్చేందుకు నీకెంత ధైర్యం అని హుంకరిస్తూ అన్నాడు సాగర్. జాఫర్ ఖాద్రీ పేరు విన్న తర్వాత కూడా సాగర్ అలా కేర్లెస్గా ప్రవర్తించేసరికి అక్కడున్న వారంతా అవాక్కయ్యారు. ఈ సాగర్కేమైనా మతిపోయిందా? సిటీనే గడగడలాడించే పవర్ఫుల్ వ్యక్తితో పెట్టుకుంటున్నాడు. మదమెక్కి కొండను పొట్టేలు ఢీకొన్నట్లు ఖాద్రీతోనే సాగర్ సున్నం పెట్టుకుంటున్నాడు. ఇప్పటితో అతని పని ఖతం. ఏదో ఇద్దరు ముగ్గురిని కొట్టినంత మాత్రాన నాకన్నా పోటుగాడు లేడని సాగర్ విర్రవీగుతున్నాడేమో. ఈ పనికి మాలిన ఇల్లరిక పలుడు. ఇప్పుడొస్తుంది అసలైన మజా. ఖాద్రీతో పెట్టుకుంటే కైలాసానికే ఇక అని అక్కడున్న వారంతా చెవులు కొరుక్కున్నారు. దీంతో ఆ రూంలో ఒక్కసారిగా గుసగుసల అలజడి చెలరేగింది. ఆ ఫోన్ కాల్ చేసింది ఖాద్రి అని తెలిసి కేదార్ మేనకలకి కూడా మైండ్ బ్లాక్ అయిపోయింది. సాగర్ ఇప్పటివరకు నీ ఆటలు సాగాయంటే నువ్వంటే భయపడి కాదు, సరైన టైం కోసం నీ ప్రత్యర్థులు వెయిట్ చేస్తున్నట్లు అక్కడ అర్థం. ఇప్పటికైనా నా మాట విను. తెగే వరకు లాగితే నీకే నష్టం. నా మాట విని ప్రతాపవర్మ వాళ్ళని విడిచిపెట్టు అని కాస్త కటువుగా చెప్పాడు ఖాద్రి. అతని మాటలను బట్టి అతనిలో అసహనం పెరిగిపోతున్నట్లుగా అనిపించింది. అయితే సాగర్ ఇవేమీ పట్టించుకోలేదు.
నువ్వు చెప్తున్నది చాలా ఫన్నీగా ఉంది. అసలు నీ మాటలు నేనెందుకు వినాలి అని అడిగాడు సాగర్. ఖాద్రికి ఎదురు నిలబడి సాగర్ అలా తల ఎగరేయడం చూసి అక్కడున్న వారంతా షాక్ అయ్యారు. నువ్వు ఒక విషయం ఎందుకు ఆలోచించడం లేదు? ఈ హైదరాబాద్లోనే చాలా మంది ఉన్నారు. కానీ ప్రతాప్ నాకు మాత్రమే ఎందుకు కాల్ చేశాడో నీకర్థం కాలేదా? హెచ్చరిస్తున్నట్లుగా అడిగాడు జాఫర్. మనిద్దరం ఇంతవరకు ఒకరితో ఒకరు మాట్లాడుకోలేదు. అలాంటప్పుడు నువ్వు డైరెక్ట్గా వచ్చి నాతో ఎందుకు పెట్టుకోవాలనుకుంటున్నావు? నువ్వు జాఫర్ అయినంత మాత్రాన నేను నీకు భయపడతాను అనుకుంటున్నావా? అయినా నువ్వు నాకెందుకు కాల్ చేశావో నాకింతవరకు అర్థం కాలేదు. ఆ ప్రతాప్ గాడు నీ కొడుకో మనవడో అయితే నువ్వు కాల్ చేసినా ఒక అర్థం ఉంది. కానీ వాడికి నీకు ఏంటి సంబంధం? నువ్వు చెప్తే నేనెందుకు వినాలి అని ప్రశ్నల వర్షం కురిపించాడు. జాఫర్ బ్యాక్గ్రౌండ్ ఏంటో సాగర్కు తెలీదు. తెలుసుకోవాలని కూడా అతను అనుకోలేదు. సాగర్ మాటలు విని అటువైపు నుండి పూర్తి నిశ్శబ్దం మాత్రమే వినిపించింది. రెండు నిమిషాల తర్వాత అసలు నీకేం కావాలి అని అడిగాడు జాఫర్. ఇప్పటికే చాలా లేట్ అయింది. నువ్వు పడుకొని రెస్ట్ తీసుకో. రేపు వీకెండ్ కాదు అని చెప్పి వెంటనే ఫోన్ కట్ చేసి ఆ నెంబర్ని బ్లాక్ లిస్ట్లో పెట్టాడు సాగర్. కాని సరిగ్గా రెండు నిమిషాల తర్వాత సాగర్ ఫోన్ మళ్లీ రింగ్ అవుతుంది. కాని సాగర్ కనీసం ఫోన్ చేసింది ఎవరో కూడా చూడకుండా కాల్ డిస్కనెక్ట్ చేశాడు. అయినా పదే పదే అతని ఫోన్ రింగ్ అవుతూనే ఉంది. శునకేశ్వర్కు జరిగిన దాని గురించి తెలిసిన తర్వాత ఒక్కసారిగా అందరూ ఎలా అలర్ట్ అయ్యారని ఆ ఫోన్ కాల్స్తో సాగర్కి అర్థమైంది. ఇంతలో హఠాత్తుగా కేదార్ ఫోన్ రింగ్ అయింది. దాంతో కేదార్ వెంటనే కాల్ లిఫ్ట్ చేశాడు. అటువైపు నుండి ఎవరో మాట్లాడుతూ ఉండడంతో అతను వాళ్లతో మాట్లాడి కాసేపటి తర్వాత తన ఫోన్ను సాగర్ వైపు పెడుతూ, గౌతమ్ కాల్ చేస్తున్నాడు, మీ మొబైల్కి కాల్ చేస్తే లిఫ్ట్ చేయడం లేదని అంటున్నాడు అని చెప్పాడు. కాల్ కట్ చెయ్యి, నాకు అతనితో మాట్లాడే ఇంట్రెస్ట్ లేదని చెప్పు. అలాగే ఏదైనా మాట్లాడాలనుకుంటే డైరెక్ట్గా వచ్చి మాట్లాడమని చెప్పు అని రూడ్గా సమాధానం చెప్పాడు సాగర్. ఆ మాటలు విని ఆ గదిలో ఉన్న ప్రతి ఒక్కరూ భయంతో గుటకలు మింగారు. వాళ్ళందరికీ గౌతమ్ గురించి బాగా తెలుసు. హైదరాబాద్లోనే తనకంటూ ప్రత్యేకంగా ఒక అండర్ ఫోర్స్ టీంను తయారు చేసుకుని తనకు కావాల్సిన పనులన్నీ ఆ టీంతోనే చేసుకుంటూ ఉంటాడు గౌతమ్. జాఫర్ ఖాద్రి సింహం లాంటి వాడైతే గౌతమ్ చిరుతలాంటివాడు. అతను ఇంకా యువకుడు కావడంతో అతని శరీరంలో రక్తం ఎప్పుడూ ఆవేశంతో ఉరకలు వేస్తూ ఉంటుంది. అతని కోపం ఎవరి ప్రాణాలు ఎప్పుడు తీస్తుందో తెలియక అందరూ భయపడుతూ ఉంటారు. అలాంటి వ్యక్తిని కూడా సాగర్ లెక్క చేయకపోవడంతో ఒక్క క్షణంపాటు అక్కడ ఉన్న వాళ్ళంతా సాగర్కు పిచ్చి పట్టిందని అనుకున్నారు.
అయిపోయింది, మొత్తం అయిపోయింది. మనం త్వరగా ఇక్కడి నుంచి బయలుదేరాలి. గౌతమ్ ఇక్కడికి వస్తే వాడితో పాటు మనల్ని కూడా చంపేస్తాడు. గుంపులో ఉన్న వ్యక్తులు చిన్నగా ఒకరికొకరు గుసగుసలాడుకుంటూ మాట్లాడ్డం మొదలుపెట్టారు. ఈ సాగర్కి నిజంగా ఏది మంచో ఏది చెడో తెలియడం లేదు. కళ్ళు బాగా నెత్తికెక్కాయి. మనల్ని ఇక్కడ బంధించి ఉంచినంత మాత్రాన ఇతనేమైనా పెద్ద దాదా అనుకుంటున్నాడా? ఈసారి గౌతమ్ చేతిలో వీడు నిజంగా ప్రాణాలు పోగొట్టుకుంటాడు. వాడి ప్రాణాలు పోతే పోయాయి, కాని ఆ గౌతమ్ కోపానికి మన ప్రాణాలు పోకుండా ఉంటే అంతే చాలు అని భయంగా అనుకుంటున్నారు. మరోవైపు సాగర్ మాటలు విని ఎదురుగా మోకాళ్లపై నుంచొని ఉన్న కులదీప్ ముఖం మారిపోయింది. ఖచ్చితంగా సాగర్ తన అన్నయ్య గౌతమ్ కోపానికి బలైపోతాడని అతను కూడా అనుకున్నాడు. <laughs> సాగర్, నువ్వు చాలా పెద్ద మూర్ఖుడివని నాకిప్పుడే అర్థమైంది. స్వప్నలో గ్రూప్ ఇప్పటికే పూర్తిగా మునిగిపోయింది. నువ్వు ఆర్థికంగా నాశనమైపోయావు. కానీ ప్రాణాలు మిగిలి ఉన్నాయి. కానీ ఇప్పుడు గౌతమ్ని కూడా అవమానించావు. ఇక నీకు ఆ ప్రాణం కూడా ఉండదు అని ఎగతాళిగా నవ్వుతూ అన్నాడు ప్రతాప్ వర్మ. ఇంకా తన విజయంపై తనకు నమ్మకం ఉందని అతని మాటల్లో కనబడుతుంది. నువ్వింకొక మాట మాట్లాడావంటే నీ నాలుక కట్టయిపోతుంది. సాగర్ దూరం నుండే అతని వైపు సూటిగా చూస్తూ హెచ్చరించాడు. కాని ఆ మాట వినగానే ప్రతాప్ వర్మ నవ్వు ఒక్కసారిగా కోపంగా మారిపోయింది. దాంతో అతను ఆవేశంగా, ఏయ్ సాగర్, నిన్ను నువ్వు పవర్ఫుల్ అని ఊహించుకోవడం మానేయ్. అసలు గౌతమ్ ఎవరో నీకు తెలుసా? అలాగే నువ్వు కాసేపటి క్రితం అవమానించిన జాఫర్ ఖాద్రి గురించి నీకు కొంచెమైనా ఐడియా ఉందా? ఏమీ తెలియకుండా పిచ్చివాడిలా వాగుతున్నావ్. ఇప్పుడు నీకు నిజం చెప్తున్నా విను. ఆ ఖాద్రితో నాకు చాలా దగ్గరి సంబంధం ఉంది. నువ్వు ఇప్పటికైనా సరే నా కాళ్లపై పడి క్షమించమని వేడుకో. వెంటనే ఆ రేష్మకు కాల్ చేసి ఇక్కడికి రమ్మని పిలువు. లేదంటే నీ చావు ఎప్పుడు ఎలా వస్తుందో కూడా తెలియకుండానే చచ్చిపోతావు అని అన్నాడు. అతని మాటలు పూర్తవగానే సాగర్ ఏం మాట్లాడకుండా నేరుగా వెళ్ళి మరోసారి కాలితో అతని డొక్కలో తన్నాడు. ఆ దెబ్బకు మరోవైపు ఉన్న పక్కటెముక కూడా విరిగినట్లు శబ్దం రావడంతో ప్రతాప్ వర్మ బాధతో పెద్దగా అరిచాడు. ఇప్పుడు మాట్లాడు. నువ్వు ఒక్కో మాట మాట్లాడే కొద్దీ నీకు ఒక్కో ఎముక విరుగుతుంది. చూద్దాం నువ్వు ఎన్ని మాటలు చెబుతావో. నేను ఇందాకే చెప్పాను కదా, ఈ రాత్రి నా ఆట మొదలైంది. నీకు దమ్ముంటే ఏం చేస్తావో చేసి చూపించు అని చెప్పి వెనక్కి తిరిగి చుట్టూ ఉన్నవాళ్ల వైపు చూస్తూ, మీలో ఎవరికీ అవకాశం ఉన్నా సరే నా ప్రాణాన్ని తీయడానికి ప్రయత్నించండి.
లేని వాళ్ళు మర్యాదగా మోకాళ్లపై నిలబడి నేను చెప్పే వరకు వెయిట్ చేయండి అని వార్నింగ్ టోన్లో సీరియస్గా చెప్పాడు సాగర్. దాంతో ఈసారి ప్రతాప్ వర్మ నోరు నిజంగానే మూసుకుపోయింది. అతని నుదుటిపై చెమటలు కారిపోతున్నాయి. ఆ సమయంలో సాగర్ ఫోన్ రింగ్ అయింది. కొడితే కొట్టాలిరా సిక్స్ కొట్టాలి అంటూ వినబడిన పాట ఈసారి అక్కడి వాళ్ళందరికీ భయాన్ని కలిగించింది. ఈరోజు సాగర్ ప్రవర్తన చూస్తుంటే వాళ్ళందరికీ కాలయముణ్ణి తలపించాడు. లాంగ్వేజీ అకాడమీలో జరిగిన కాంపిటీషన్ సాగర్ను ఒక వీరుడిగా అందరికీ పరిచయం చేసింది. ఇరవై ఐదేళ్లు కూడా లేని ఒక కుర్రాడు సీక్రెట్ కింగ్డమ్కు చెందిన పెద్ద పెద్ద యోధుల్ని చిత్తుగా ఓడించి తన స్టామినా ఏంటో నిరూపించుకున్నాడు. ఆ తర్వాత అలయన్స్ చక్రవర్తి ఇచ్చిన గోల్డెన్ పిల్ అతని ఆలోచనలన్నీ కూడా పూర్తిగా మార్చివేసి అతన్ని మరింత దృఢంగా తయారు చేసింది. ఈరోజు అతన్ని చూస్తే ఎవరికైనా సరే అతన్ని పనికిరాని ఇల్లరికపు అల్లుడు అని పిలవాలంటే భయపడే విధంగా అతని పర్ఫార్మెన్స్ ఉంది. సాగర్ రింగ్ అవుతున్న తన ఫోన్ వైపు చూసి ఆ తర్వాత నవ్వుతూ తన చుట్టూ ఉన్న వాళ్ళ వైపు చూస్తూ, ఈసారి ఫోన్ ఎవరికోసం వస్తుందో గెస్ చేయండి అని అడిగాడు. సాగర్ హోటల్లో ఆడుతున్న ఆట ఏ మలుపులు తీసుకోబోతుంది? తమను లెక్క చేయకుండా సాగర్ మాట్లాడిన మాటలకు జాఫర్ ఖాద్రి, గౌతమ్ ఎలా రియాక్ట్ అవబోతున్నారు? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.